నమస్తే అందరికీ. ఈరోజు వీడియో నందు మన ఆంధ్రప్రదేశ్లో ఇల్లు లేని నిరుపేదలు ఉండకూడదు అని చెప్పేసి కూటమి ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. అయితే ఇందులో భాగంగా మనకు ఇల్లు కట్టించుకోవాలంటే కనుక ముందుగా మనకు ఇంటి స్థలం అనేది ముఖ్యమైన పాయింట్, అవునా కదా? ఇల్లు కట్టించుకోవాలంటే మనకు ఇంటి స్థలం అనేది ముఖ్యమైన పాయింట్. మరి ఇల్లు ఇంటి స్థలం కోసము గవర్నమెంట్ అనేది గ్రామీణ ప్రాంతాల్లో వచ్చేసి మనకు మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు అనేది ఉచితంగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే మనం ఇంటికి అప్లై చేసుకోవాలంటే కనుక ఇల్లు ఇల్లు కంటే ముందు ఇంటి స్థలానికి ముందు అప్లై చేసుకోవాలి. మరి ఇంటి స్థలానికి అప్లై చేసుకోవడానికి మనకు గ్రామ వార్డు సచివాలయంలో మనకు అవకాశం అయితే ఇవ్వడం జరిగింది. అయితే మనకు ఇప్పటి వరకు దగ్గర దగ్గర ఒకటి పాయింట్ పదిహేడు లక్షల మంది దరఖాస్తు అయితే చేసుకోవడం జరిగింది, అప్లై అయితే చేసుకున్నారు. అయితే వీటిలో అప్లై చేసుకున్న తర్వాత ఒకవేళ మీ పథకానికి మీరు అర్హత కలిగి ఉన్నారా లేదా అనే దాని గురించి మనకు మా దీని గురించి మనకు గవర్నమెంట్ అనేది మీరు ఒకవేళ ఈ పథకానికి మీరు అర్హత కలిగి ఉన్నారా లేదా అని చెప్పేసి ఒక జీవో నెంబర్ ఇరవై మూడును విడుదల చేయడం జరిగింది. అర్థమైందా? ఈ జీవో నెంబర్ ఇరవై మూడులో మనకు ఈ పథకాన్ని లబ్ధి పొందాలంటే ఏమేమి అర్హత కలిగి ఉండాలనేది పూర్తి సమాచారం వీడియోలో అందిస్తాను. వీడియో ఎక్కడికైనా స్కిప్ చేయొద్దు, వీడియో లాస్ట్ వరకు చూడండి. ప్లీజ్ రిక్వెస్ట్, ఇంకా ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలంటే ప్లీజ్ ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే టాపిక్లో భాగంగా మనకు ఇంటి స్థలానికి మీరు అప్లై చేసుకున్న తర్వాత ఈ పథకం మీరు అర్హత కలిగి ఉన్నారో లేదో తెలుసుకోవాలంటే కనుక ఇక్కడ కొన్ని పాయింట్లు ఉన్నాయి. ఏంటి పాయింట్లు అంటే కనుక లబ్ధిదారుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో లబ్ధిదారుడు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ శాశ్వతంగా నివాసమై ఉండాలి. ఓకేనా? ఖచ్చితంగా హౌస్ హోల్డ్ మ్యాపింగ్ అనేది చేయించుకొని ఉండాలి. ఇంకోటి, కుటుంబంలో ఎవరి పేరు మీద కానివ్వండి ఎటువంటి ఇల్లు కానీ ఇంటి స్థలం కానీ ఉండకూడదు. కేవలం పేదవారికి మాత్రమే ఇవ్వడం జరుగుతూ ఉంది. అప్లై చేసుకున్నటువంటి దరఖాస్తుదారుడు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా Aadhaar card, ration card, bank account, cell number ఖచ్చితంగా కలిగి ఉండాలి. ఓకేనా? మనకు వచ్చేసి కుటుంబ ఆదాయం గ్రామీణ ప్రాంతాల్లో పదివేలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల లోపే ఉండాలి. ఒకవేళ స్థలం కేటాయించిన తర్వాత ఆ స్థలం ఉచిత స్థలం మీకు గవర్నమెంట్ కేటాయించిన తర్వాత రెండు సంవత్సరాల లోపు మనము ఖచ్చితంగా ఇల్లు అనేది కట్టించుకోవాలి. లేదు కట్టించుకోలేదంటే కనుక గవర్నమెంట్ అనేది రిటర్న్ తీసుకోవడం జరుగుతుంది. స్థలాన్ని మీకు కేటాయించిన తర్వాత మీరు స్థలాన్ని అమ్మకూడదు, ఖచ్చితంగా అందులో ఇల్లు అనేది కట్టుకోవాలి. మీరు స్థలం వచ్చిన తర్వాత మళ్ళీ ఇల్లుకి అప్లై చేసుకోవాలి, ఇంటికి అప్లై చేసుకోవాలి. ఇల్లుకి అప్లై చేసుకోవాలంటే కనుక ఎవరికైతే ఇంటి స్థలం కేటాయించింటారో వారికి మొదటి స్థానం అనేది కల్పించడం జరుగుతుంది, మొదటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. అర్థమైందా? స్థలం కేటాయించిన వారికి ఇంటి ఇల్లు కట్టించుకోవాలంటే కనుక మీకు ఇల్లు కట్టించుకోవడానికి మొదటి ప్రాధాన్యత మీకు ఇవ్వడం జరుగుతుంది.
కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది ఇంటి స్థలం. ఇంటి స్థలం కానివ్వండి, ఇల్లు కానివ్వండి, ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అది కూడా మహిళ పేరు మీద ఇవ్వడం జరుగుతుంది. అది కూడా పెళ్ళై ఉండాలి. కుటుంబంలో ఒక రేషన్ కార్డులో నలుగురు ఉండని నలుగురు ఉంటే కనుక కేవలం ఆ రేషన్ కార్డు పేరు మీద ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. అంటే ఒక యూనిట్గా తీసుకుంటాడు. ఆ రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి సభ్యులకైతే రాదు. లేదు అందులో పెళ్ళి అయి ఉంటేనే కన్నా పెళ్ళి మళ్ళీ సపరేట్ డివైడ్ అయ్యి రేషన్ కార్డు తీసుకుంటే మళ్ళీ ఆ కుటుంబానికి అయితే సపరేట్ వేరే కుటుంబం డివైడ్ అయి ఉంటాయి కదా, ఆ కుటుంబానికి అయితే రావడం జరుగుతుంది. ఆ కుటుంబం ఆ రేషన్ కార్డులో ఎవరైతే కనుక తీసుకుని ఉంటారో వాళ్ళకి రాదు. అర్థమైందా? ఇది మనకు అర్హతలు కలిగి ఉండాలి. లేదు ఇంకోటి అనర్హతలు ఉన్నాయి. ఇప్పుడు వరకు నేను అర్హతలు చెప్పాను, ఇంకోటి అర్హతలు ఉన్నాయి. అనర్హతలు ప్రభుత్వ ఉద్యోగులకే రాదు. ప్రభుత్వ ఉద్యోగం ఉద్యోగులు కానీ రిటైర్డ్ అయ్యి పింఛన్ పొందేవారు కానీ ఈ పథకం అనేది రాదు. ఓకేనా? ఇన్కమ్ ట్యాక్స్ కట్టే వాళ్ళకు రాదు. భూమి పది ఎకరాల భూమి పైబడి ఉంటే రాదు. ఫోర్ వీలర్ ఉన్నా రాదు. ఓకేనా? ఇంకోటి గత ప్రభుత్వం కానివ్వండి, అంతకుముందు ప్రభుత్వంలో కానివ్వండి, ఇల్లు లేదా ఇల్లు స్థలం లబ్ధి పొంది ఉంటే కనుక రాదు. ఇక్కడ మీకు ఒకటి బాగా గమనించండి, ఇంటి స్థలం మీరు ఒకవేళ లబ్ధి పొంది ఉంటే కనుక ఈ గవర్నమెంట్ రాదు, గతంలో లబ్ధి పొంది ఉంటే కనుక. లేదు మీరు గతంలో ఇంటి స్థలం లబ్ధి పొందినారంటే కనుక ఇల్లుకు అప్లై చేసుకోవచ్చు. అర్థమైందా? లేదు మీరు గతంలో ఇల్లు లబ్ధి పొందినారంటే కనుక ఇల్లు స్థలం రాదు, ఇల్లు రాదు. అర్థమైందా? ఇది మనకు అనర్హతలు అయితే రావడం జరిగింది. ఇందులో ఎవరైనా అప్లై చేసుకోవాలంటే కనుక పద్దెనిమిది సంవత్సరాలు దాటి ఉండాలి, అది కూడా పెళ్ళి ఉండాలి, మైనర్ మైనర్ అయి ఉండాలి. దీనికోసం మనం ఉచితంగా ఇంటి స్థలం కోసం లబ్ధి పొందాలంటే కనుక గ్రామ వార్డు సచివాలయంలో అవకాశం అయితే ఉంది, వెళ్ళి అప్లై చేసుకోండి. ఇది మనకు మీరు ఒకవేళ అప్లై చేసుకున్న తర్వాత మండల స్థాయిలో ఉన్నటువంటి అధికారి అనేది వెరిఫికేషన్ చేసుకుంటాడు. ఆ తర్వాత జిల్లా స్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా మీ అప్లికేషన్ వెరిఫికేషన్ చేసి అప్పుడు మీ యొక్క లిస్ట్ అనేది గ్రామ వార్డు సచివాలయంలో మనకు ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు అర్హత కలిగి ఉండి కూడా అనర్హత లిస్టులో వచ్చిందనుకో, ఒకవేళ అభ్యంతరం ఉంటే గ్రామ సభలో మీరు తీర్మానం అయితే చేసుకోవచ్చు. ఒకవేళ నేను అర్హత కలిగి ఉన్నాను, నా పేరు అనర్హత లిస్టులో వచ్చిందని చెప్పేసి మీరు అప్పుడు గ్రామ సభలో కూడా మీరు తీర్మానం అయితే చేసుకోవచ్చు. ఇది మనకు ఇంటి స్థలం కోసము మీరు అప్లై చేసుకోవాలంటే కనుక ఈ విధంగా మీరు ప్రాసెస్ అనేది ఉంటుంది. ఈ విధంగా మీరు అర్హత లబ్ధి పొందడానికి ఈ విధంగా అనేది ఉంటుంది. ఇందులో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద సపరేట్గా అప్లై చేసుకోవాలంటే కనుక దాని గురించి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఎందుకంటే కనుక దాని గురించి లబ్ధి పొందాలంటే కనుక అది సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ అన్నమాట. దాని దా దాని ద్వారా కూడా మన ఇల్లు అనేది లబ్ధి పొందొచ్చు. ఓకేనా? ఆ స్కీమ్ లబ్ధి పొందాలంటే కనుక దాంట్లో కొన్ని కండిషన్లు ఉంటాయి, దాని గురించి కూడా పూర్తి సమాచారం నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇంకా కొద్దిమంది గత ప్రభుత్వం కానివ్వండి, అంతకుముందు ప్రభుత్వంలో కానివ్వండి, పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అవి ఏమైనా ఇస్తారా అని చెప్పి చాలామంది కూడా డౌట్ ఉండొచ్చు. అవి ఇచ్చేది లేదనేది గవర్నమెంట్ ఆలోచన ఉంది. ఓకేనా? ఇది మనకు ఇప్పుడు వరకు ఉన్నటువంటి ఇంటి స్థలం గురించి పూర్తి సమాచారం వీడియోలు అందించడం జరిగింది. ఇందులో మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చినందుకు ఒక లైక్ చేయండి. మరింత సమాచారం కోసం మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.